నమః. మనము రామాయణంలో కిష్కింధాకాండ పారాయణ చేసుకుంటున్నాము. అయితే ఇది ఇక్కడ ఇప్పుడు మనం కాశీలో ఉన్నాం కనుక గంగ ఒడ్డుగా చదువుదామని ఇలాగా ఇవాళ ఇక్కడ చదువుకుంటున్నాం గంగ ఒడ్డు వచ్చి కూర్చొని. అయితే ఇప్పుడు సుగ్రీవుడు దగ్గరికి లక్ష్మణుడు వెళ్ళాడు. వెళ్ళి రాముడు అవన్నీ చెప్తున్నాడు అనమాట. బ్రహ్మహత్య చేసిన వాడు, సురాపానం చేసి దొంగతనం చేసిన వాడు, వ్రతం చేస్తానని చెయ్యని వాడికి కృతఘ్నునికి ప్రాయశ్చిత్తము లేదు అని బ్రహ్మగారు చెప్పారు. సుగ్రీవా విను, వాలి వెళ్ళిన మార్గం మూసుకుపోలేదు, జాగ్రత్త అని అనగా తార ఇలా అంటుంది, లక్ష్మణ నీకు అంత కోపం పనికిరాదు. ఈ రాజ్యము రాముని భిక్షే, రాముని వల్లే మాకు ఉపకారం జరిగింది. అయినా నువ్వు ఇవాళ ఇలా అంటున్నావే, ఏదో కాల ప్రయాణంలో కామానికి వసుడై ఇచ్చిన మాట మరిచాడు. కానీ విశ్వామిత్రుడి అంతటి వాడే కామానికి వసుడైపోయాడు. వానరుడైన ఈ సుగ్రీవుడు ఎంత అని తార అనగానే లక్ష్మణుడు మరేమీ మాట్లాడలేదు. సుగ్రీవుడు లేచి నిలబడి లక్ష్మణునికి క్షమించు, నేను తప్పక రామునికి ఉపకారం చేస్తాను. నేను, నా రాజ్యం, నా ప్రజలు, నా ఐశ్వర్యం అంతా రాముని సేవకే. ఇవన్నీ రామచంద్రుని వలన వచ్చినవే. ఆయన వెనక నేను వస్తే చాలు, అతనికి నేను ఉపకారం చెయ్యగలిగే వాడినా. 7 సాల వృక్షాలని ఒకేసారి కూల్చిన వానికి రావణుడిని చంపడం ఒక లెక్క. నాకు కీర్తిని కట్టబెట్టడానికే, అలాగే స్నేహం విలువ తెలియచెప్పడానికి ఇలా చేస్తున్నాడు. నేను తప్పక అతనికి వెంట ఉంటాను అని సుగ్రీవుడు చెప్తున్నాడు. అలాగే కృతజ్ఞుడికి ప్రాయశ్చిత్తం లేదు. కృతజ్ఞుడు అంటే చేసిన మేలు మరిచినవాడు, ఇతరుల భార్యలను అపహరించినవాడు, దొంగతనం చేసినవాడు, తనను ఎంతో ప్రేమతో చూస్తున్న భార్యని వదిలి మరొక స్త్రీతో ఉన్నవాడికి వేసే శిక్ష ప్రాయశ్చిత్తము లేదు. ఏ శిక్ష, ఆ శిక్షకి ప్రాయశ్చిత్తమే లేదు. రామాయణంలో దీనికి ప్రాయశ్చిత్తం ఉంది అని అన్నారు. అది ఏమిటి అంటే, ఈ తప్పులు చేసిన వాడు గుండు గీయించుకొని ఒక గావంచా కట్టుకొని రోజు భిక్షాటన చేసుకుంటూ వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర కూడా నేను వేరొక స్త్రీని అనుభవించిన వాడిని, భిక్షకి వచ్చాను అని తన తప్పుని చెప్పి భిక్షాటన చెయ్యాలి. భిక్ష వేసిన స్త్రీ ఛీ నీచుడా అని తిట్టి భిక్ష వేస్తే, అలా 6 నెలలు భిక్ష వెత్తుకుంటే వానికి ఆ తప్పు నుండి ప్రాయశ్చిత్తం అవుతుందిట.
కృతజ్ఞత వలన వచ్చే పాపము ఈ శరీరము అనుభవిస్తుంది, ఆ శరీరం. అలాగే మనిషిలో జీవుడు ఈ శరీరం చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తుంది. అందుకు కొన్ని మంచి పనులు చేస్తే వాటి వల్ల వచ్చే పుణ్యం వలన ఆ జీవునికి ముక్తి కలుగుతుంది. అవి ఏమిటంటే, మితజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే ఒక క్రతువు మేలు, తత్క్రతు శతంబు కంటే సుతుండు మేలు, తత్సుత శతంబు కంటే సూనృత వాక్యము మేలు చూడగన్ అని. దీని అర్థం ఏమిటంటే, మంచినీటితో నిండే బావులలో నీరు త్రాగితే, నీళ్లు తాగి దాహం తీర్చుకున్న మనిషి, అబ్బా ఈ నీరు ఎంత బాగుందో, నా ప్రాణం నిలబడింది, ఇక్కడ ఈ బావి ఎవరు తవ్వించారో అని అనుకున్నప్పుడు ఆ బావి నీరు ఇచ్చి ఆ నా వారి ప్రాణాలని కాపాడి నా పుణ్యము ఆ బావి తవ్వించిన వారికి అందుతుంది. దాని వలన అతను చేసిన పాపాలు కొన్ని పోతాయి. అలాంటి 100 బావులలో నీరు త్రాగిన వారు ఇచ్చే ఆశీస్సులు ఎన్నో, వాటి వల్ల ఎంత పుణ్యమో, ఒక యాగం చేస్తే అంత పుణ్యం వస్తుందిట. అలా ఒక క్రతువు అంటే యజ్ఞం. యజ్ఞం చేయడం వలన అందులో సమర్పించిన హవిస్సుల వలన అగ్నిహోత్రుడు సంతుష్టుడై ఈ యజ్ఞగుండం నుండి పైకి వచ్చి అగ్ని శిఖల ధూమము నుండి ఆకాశంలో మేఘములు అలముకొని దాని ద్వారా వర్షం కురుస్తుంది. ఆ వర్షం వలన బావులు నిండుతాయి, పైరులు పెరుగుతాయి, పంటలు పండుతాయి. ప్రజలు వాటిని అనుభవించి ఆకలి దప్పులు లేక ఆనందంగా ఉంటారు. అప్పుడు వారు ఈ యజ్ఞం ఎవరు చేశారో వారికి ఎన్నో సుఖములు కలుగుగాక అని దీవిస్తారు. ఆ దీవెనల వలన ఎంతో పుణ్యం వస్తుంది. ఈ క్రతువు కన్నా కూడా ఒక సుతుడు కొడుకు అంటే కొడుకు మేలు అని అంటారు. పుత్రుడు అంటే తల్లిదండ్రులను పున్నామ నరకము నుండి తప్పించేవాడు అని అర్థం. పుత్రుడు వంశాన్ని నిలబెడతాడు, తల్లిదండ్రులకు కర్మ చేస్తాడు. కొడుకు చేసే నీటి తర్పణము వలన తండ్రి తల్లితో పాటు 3 తరాల వాళ్ళు ప్రేతాత్మ నుండి విముక్తిని పొందుతారు. అలాగే ఆడపిల్లకి కన్యాదానం చేస్తే పుట్టినింటి వారు 7 తరాల వాళ్ళు, అత్త ఇంటి వాళ్ళు 7 తరాల వాళ్ళు ముక్తిని పొందుతారు. చనిపోయిన వారి దాహార్తిని తీర్చిన వాడు అవుతాడు కొడుకు. నూతిలో నీళ్లు ఇక్కడ ఉన్న భూమి మీద అంటే భూమి మీద ఉన్న వాళ్ళ దాహార్తి తీరుస్తుంది. కొడుకు తర్పణం చేస్తే పరలోకంలో ఉన్న వాళ్ళ దాహార్తి తీరుతుంది. అందువలన కొడుకు గొప్పవాడు. అంతకన్నా గొప్పది సూనృత వాక్యము. సూనృత వాక్యము అంటే మంచి మాట.
సత్యమైన మాట. రామచంద్రమూర్తి సత్యమునే పలుకుతాడు, ధర్మమునే ఆచరిస్తాడు. తన తండ్రిని సత్యములో నిలబెట్టుటకు అతని మాట మీద 14 సంవత్సరములు అరణ్యవాసం చేశాడు. మనం సత్యములో నిలబడాలి, మన వారిని సత్యములో నిలబెట్టాలి. పిల్లవానికి మొట్టమొదటిగా తల్లిదండ్రులు, గురువు చెప్పే మాట ఇదే, సత్యమునే పలకవలయను, సత్యం వద ధర్మం చర అనేవి. ఈ మాటలు మనలో జీర్ణం చేసుకుంటే భావి జీవితమంతా బంగారుమయమే అవుతుంది. అటువంటి సత్యము ధర్మమును ప్రాణము పోయినా విడిచిపెట్టకూడదు. పైన చెప్పిన మూడు మాటల కన్నా ఇది చాలా గొప్పది. ఇది ఆచరించడము చాలా కష్టం. ఒకసారి మనలో జీర్ణించుకుపోతే శరీరం పడిపోయే వరకు మనం దానిని మరువలేము. అదే దారిలో నడుస్తాం.